Hi viewers, myself Doctor Manish Palla, pediatric dentist, Gahan Dental. చాలామంది పిల్లల్లో కొంతమంది నోరు తెరుచుకొని నిద్రపోవడం, అంటే హ్యాబిట్స్ అంటాం. అంటే హ్యాబిట్స్ అంటే ఏంటంటే కొంతమంది నోట్లో వేలేసుకుంటూ ఉంటారు, కొంతమంది నిద్రలో నిద్ర నోటు నోరు తెరుచుకొని పడుకుంటూ ఉంటారు. ఇలాంటి కేసెస్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో దీనివల్ల ఎలాంటి డెంటల్ ఎఫెక్ట్స్ అంటే పళ్ళ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడిద్ది, బోన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడిద్ది అనేది డిస్కస్ చేసుకుందాం. కొంతమంది పిల్లలు థమ్ సక్కింగ్ అంటాం, అంటే నోట్లో వేలేసుకొని ఉంటారు. అంటే five years, six years, seven years వచ్చినా సరే కొంతమంది పిల్లలు నోట్లో వేలేసుకొని ఉంటుంటారు. So usually first three years వరకు అయితే నోట్లో వేలేసుకోవడం అనేది ఫిజియలాజీ, అంటే నార్మల్. అబోవ్ త్రీ ఇయర్స్ తర్వాత నుంచి పిల్లలు కనుక నోట్లో వేలు వేసి తమ్ము నోట్లో వే బొటన్ వేలు వేసి చీకుతూ ఉంటారు. అది ఖచ్చితంగా మనం స్టాప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కొంతమంది పిల్లలు అలానే కంటిన్యూ చేస్తూ ఉంటారు. అలాంటి కేసెస్లో ఏమైందంటే మామూలుగా దవడ అనేది యూ షేప్లో ఉంటుంది. ఆ ఎప్పుడైతే తంబ్ అనేది పెట్టడం వల్ల ఆ ప్యాలెట్ అంటాం, దాని మీద ప్రెషర్ అనేది కంటిన్యూస్గా పడి ప్యాలెట్ అనేది వి షేప్కి మారిపోయి పళ్ళు ఎత్తు పళ్ళు రావడం మొదలవుతాయి. అట్ the same time పైన ఎముక పైన దవడ మ్యాక్సిలరీ బోన్ కూడా ముందుకు వచ్చి ప్రొఫైల్ కూడా ఎత్తుగా కనిపిస్తూ ఉంటుంది. ఎలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు? యూజువల్లీ థమ్ సకింగ్ పేషెంట్స్కి మనము అంటే ఇనిషియల్ స్టేజెస్లో ఉంటే మటుకు థమ్ గార్డ్ అనేది ఇస్తుంటాము. ఒకవేళ కొంచెం సివియర్ స్టేజ్ పళ్ళు ఆల్రెడీ కొంచెం ఎత్తు వస్తే మాత్రం టంగ్ క్రిబ్ అనేది, అంటే పళ్ళకి సంబంధించిన టంగ్ క్రిబ్ అప్లయన్స్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాము. దీనివల్ల ఏమైందంటే ఎప్పుడైతే వేలు పెట్టుకుంటారో అది డైరెక్ట్గా పైన బోన్ మీద ఎఫెక్ట్ పడకుండా అది స్టాప్ చేసిద్ది. సో ఎప్పుడైతే నోరు తెరిచి పడుకోవడం వల్ల గాలి శ్వాస అనేది అంటే వాళ్ళు ముక్కు ద్వారా పీల్చుకోవట్లా. సో ముందు దీనికి సంబంధించిన ఎవాల్యుయేట్ చేసుకోవాలి, ఎందుకు వాళ్ళు ముక్కు ద్వారా నోరు గాలి పీల్చట్లేదు అనేది. ఒకసారి ఈఎన్టీ సర్జన్ని కలిసి ఏమైనా అడినాయిడ్స్ ఉన్నాయా, ఏదైనా నేజల్ నేజల్ సెప్టమ్ డీవియేషన్ ఉందా అనేది చెక్ చేసుకొని, ఒకవేళ అక్కడ ఏ అన్ని ప్రాబ్లమ్స్ కరెక్ట్గా ఏమీ లేదు అంటే అప్పుడు మా దగ్గరికి విజిట్ చేస్తే మేము చూసి ఎవాల్యుయేట్ చేసుకొని దానికి సంబంధించిన ఒక చిన్న క్లిప్ ఇస్తాము. అంటే ఒక బ్లూ గ్రాస్ అప్లయన్స్, అంటే ఒక చిన్న బాల్ లాంటిది అక్కడ తమ్ దగ్గర పెట్టిస్తాం. దానివల్ల ఏంటంటే ఎఫెక్ట్ అనేది డైరెక్ట్గా ఉండదు వాళ్ళకి, అంటే ఎత్తు పళ్ళు రాకుండా ప్రివెంట్ చేస్తూ ఉంటుంది. సో హ్యాబిట్ అనేది అబౌవ్ త్రీ ఇయర్స్ కిడ్స్లో కనుక మనం నోరు తెరిచి పడుకోవడం, లేదంటే నోట్లో వేలు వేసుకోవడం, ఇలాంటి పెదాలు కొరకడం, ఇలాంటి హ్యాబిట్స్ అనేది ఉంటే మాత్రం ఇమీడియట్గా అవి స్టాప్ చేయడానికి ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవాలి. ఒకవేళ అబోవ్ సిక్స్ ఇయర్స్ కానీ ఇవే హ్యాబిట్స్ కంటిన్యూ చేస్తుంటే మాత్రం ఇమీడియట్గా డెంటిస్ట్ని విజిట్ అయ్యి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది చేయించుకోవడం చాలా మ్యాండేటరీ. ఒకవేళ చేయించుకోలేకపోతే వాళ్ళు అరౌండ్ ట్వెల్వ్ లెవెన్ ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళకి ఎత్తు పళ్ళు రావడం, వంక టింకర్గా పళ్ళు రావడం అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. అలాంటి కేసెస్లో బోన్ కూడా ఎత్తుగా వస్తుంది, అప్పుడు సర్జికల్గా వెళ్ళాల్సి వస్తుంది. So early stage is always better. ఇమీడియట్గా ఆ హ్యాబిట్ అనేది బ్రేక్ చేయడం చాలా ఇంపార్టెంట్. Thank you.